దొంగలే దొంగ దొంగ అని అరిచి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తారో అదేవిధంగా ysrcongressparty వాళ్ళు నిన్న తాము అధికారంలో ఉన్నప్పుడు చేసిన పాపాలను కప్పిపుచ్చుకోవటానికి ఈ విద్యుత్ ఛార్జీల పెంపు మీద పెంపు అని చెప్పేసి అబద్ధాలు ప్రచారం చేస్తూ పెద్ద షో క్రియేట్ చేస్తానికి ప్రయత్నం చేశారు. ఒకసారి ఈ విద్యుత్ వ్యవస్థ గురించి ఆలోచించినట్లయితే దీన్ని పూర్తిగా భ్రష్టు పట్టించింది వైఎస్ఆర్ పరిపాలన అని చెప్పేసి, I mean ysrcongressparty గత ఐదు సంవత్సరాలు అని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఏదైనా వ్యవస్థని నిలబెట్టి దాన్ని సస్టైనబుల్ చేయాలంటే కొన్ని స్వార్థాన్ని వదులుకొని, అదేవిధంగా అస్థిత పక్షపాతాన్ని వదిలేసుకుని పనిచేస్తే ఆ వ్యవస్థలు ఎక్కడన్నా బాగుపడతాయి. కానీ గత ప్రభుత్వం ప్రతి వ్యవస్థని కూడా చిన్నాభిన్నం చేసి కేవలం స్వార్థంతో, అనుభవరాహిత్యంతో తమ వాళ్ళకి దోచిపెట్టడానికే అన్నట్లు అధికారంలోకి వచ్చిందన్నట్లు ప్రవర్తించడం మూలంగా విద్యుత్ వ్యవస్థ అంతా కూడా భ్రష్టు పట్టిపోయిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ఒకసారి ఆలోచన చేసినట్లయితే దాదాపు ఇరవై మూడు మిలియన్ యూనిట్లు లోటులో ఉంటే అటువంటి పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగులో chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. వచ్చి రెండు వేల పంతొమ్మిది కల్లా మిగులు రాష్ట్రాన్ని విద్యుత్ మిగులులోకి తీసుకొచ్చి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో పెడితే ఈరోజు ఏ విధంగా విద్యుత్ వ్యవస్థ అంతా కూడా నాశనం అయిపోయి ప్రజల మీద లక్షల కోట్ల భారం ఏ విధంగా పడుతుందో ఓసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. ఏమైనా రాష్ట్రంలో వనరులు లేవా అంటే రాష్ట్రంలో ఉన్న వనరులు దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేవనేది వాస్తవం. కేవలం జగన్ అవినీతి, అదేవిధంగా కక్ష సాధింపు చర్యల మూలంగానే ఈ విద్యుత్ వ్యవస్థకి ఈ దుస్థితి పట్టిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. ఐదు సంవత్సరాల గత ప్రభుత్వ పరిపాలనలో పదిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి దాదాపు ముప్పై రెండు వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద వేసిన విషయాన్ని మరి ఈరోజు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది, ప్రత్యేకంగా ysrcongressparty నాయకులని చెప్పేసి మనం చేస్తాను. మైలవరం సోలార్ ప్లాంట్లపై దాడి చేసి ఏదో కొంప మునిగిపోయింది, నేనేదో ఉద్ధరించేస్తాను అని ప్రజలకి కలబొల్లి మాటలు చెప్పి అసెంబ్లీని పక్కదోవ పట్టించే విధంగా మాట్లాడి ఏడు వేల మెగావాట్లకి ఉన్న అగ్రిమెంట్లని రద్దు చేసి ప్రపంచం అంతా కూడా ముక్కును వేలేసుకునే విధంగా చేశారు. కేవలం రద్దు చేయడమే కాదు, ఆ రద్దు మూలంగా ప్రపంచవ్యాప్తంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద గత ప్రభుత్వంలో నమ్మకం కోల్పోయి పెట్టుబడిదారులు ఎవరూ కూడా ఈ రాష్ట్రానికి రావడానికి భయపడిపోయారని చెప్పేసి మనం చేస్తున్నాను. పెట్టుబడిదారులే కాదు, ప్రపంచవ్యాప్త ఇంటర్నేషనల్ బ్యాంకింగ్ వ్యవస్థలు కూడా, ఇంటర్నేషనల్ ఫైనాన్షియల్ కంపెనీస్ కూడా ఈ రాష్ట్రంలో అప్పులు ఇవ్వటానికి కానీ పెట్టుబడి పెడతానికి కూడా వెనుకంజ వేసేయంటే ఏ విధంగా మరి నాశనం చేశారో, ఈ రాష్ట్రం యొక్క క్రెడిబిలిటీ ఏ విధంగా ధ్వంసం చేశారో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాం. అదే కనుక ఆ పీపీఎల్ అంత ముందు ప్రభుత్వం చేసుకున్న పీపీఎల్ని గౌరవించి చేసినట్లయితే తక్కువ ధరకి విద్యుత్ లభించడమే కాకుండా ఇంకొంతమంది పెట్టుబడిదారులు వచ్చి కొన్ని వేల మెగావాట్లు ఇప్పుడు వస్తున్నారు చాలామంది, కొన్ని గిగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్లు పెడతానికి రాష్ట్రం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న chandrababu నాయుడు ప్రభుత్వం అనేక అగ్రిమెంట్లు చేసుకుంటా చేసుకున్న విషయం మనం చూస్తా ఉన్నాం. అంతేకాకుండా దేశవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులు ఇక్కడికి వచ్చి ఈ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఏర్పాటు చేస్తానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నారో ఒకసారి ఆలోచించాలి. అదే కనుక గతంలో కనుక అటువంటి పీపీఎల్ రద్దు చేసే దుశ్చర్యలకి పాల్పడకుండా ఉన్నట్లయితే ఇంకా కొన్ని వేల మెగావాట్లు ఈ రాష్ట్రంలో ఉత్పత్తి ప్రారంభించేవాళ్ళు, కొన్ని వేల మందికి రాయలసీమలో కానీ లేకపోతే ఆ పక్క జిల్లాలకు కానీ ఉద్యోగ అవకాశాలు కూడా లభించాయని చెప్పేసి మనం చేస్తాను. అంతేకాకుండా ఎంత దుర్మార్గమైన పరిపాలన చేశారో ఒకసారి ఆలోచించాలి. ప్రజలకి ఏ విధంగా భారం వేశారో కూడా ఒకసారి ఆలోచించాలి. పోలవరం విద్యుత్ ప్రాజెక్ట్ని రెండు వేల ఇరవై ఒకటి కల్లా ప్రారంభిస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికిన ysrcongress party, ysrcongress ప్రభుత్వం ఆ పవర్ ప్లాంట్ని కాదు కదా, పోలవరం ప్రాజెక్ట్ని పూర్తిగా ధ్వంసం అయ్యే విధంగా చర్యలు తీసుకున్న, నిర్ణయాలు తీసుకున్న విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ విద్యుత్ ప్లాంట్ ఆలస్యం అవుతాం మూలంగా దాదాపు నాలుగున్నర వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది కాకుండా ప్రజల మీద భారం కూడా. అది హైడల్ జనరేషన్ అంటే తక్కువ ధరకి విద్యుత్ లభించే ప్రాజెక్ట్ అది. ఆ ప్రాజెక్ట్ని ఆలస్యం చేయడం మూలంగా ఎంత నష్టపోయారో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను. అంతేకాకుండా కృష్ణపట్నం వీటీపీఎస్లో థర్మల్ ప్లాంట్లు ఉత్పాదనకి ప్రారంభానికి సిద్ధంగా ఉన్నా కూడా కేవలం స్వార్థంతో వాళ్ళకి కొన్ని స్వార్థపరమైన నిర్ణయాలు జరగలేదనో లేకపోతే వాళ్ళతో బేరం కుదరలేదనో ఆ ప్రాజెక్టుల్ని కమిషన్ చేయడానికి ఆలస్యం చేయడం మూలంగా కూడా తీవ్ర నష్టం జరిగింది రాష్ట్ర ప్రజలకు అని చెప్పేసి మనం చేస్తాను. అంతేకాకుండా మరి దాదాపు నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చారు. ఒక్క మెగావాట్ అని ఎక్కడైనా ప్రారంభించారా? ఒక్క మెగావాట్ కూడా ప్రారంభించుకోకుండా రాష్ట్రంలో పెరుగుతున్న విద్యుత్ అవసరాలు కానివ్వండి, పేదవాళ్ళకి రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇవ్వడానికి కానివ్వండి, ఏ విధంగా సాధ్యమైందని చెప్పేసి నేను ఆలోచన చేస్తున్నాను, నేను అడుగుతా ఉన్నా నేను. అంతేకాకుండా పదివేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు దాంట్లో అత్యధిక వడ్డీలకి తీసుకొచ్చారు. సో ఈ విధంగా పూర్తిగా నష్టపరిచి ప్రజల మీద భారం పడే విధంగా చేసిన వైఎస్ఆర్సీపీ ఈరోజు ఏదో వాళ్ళు ఏదో పద్ధతులకు మెల్లే దొంగలే దొంగ దొంగ అని అంటే ప్రజలు మర్చిపోతారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేశారని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా.